హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Sandhya Sukender happy home. Friends, ఈరోజైతే మేము నల్గొండలో ఉన్న ramnagar park అయితే వచ్చామండి. అక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. మీకు కూడా అందరికీ చూపిస్తాను, చూసేయండి. చాలా రోజులకెళ్ళి వెళ్ళాలి అనుకుంటున్నాం, కానీ ఈ సమ్మర్లో ఎండలు బాగా ఉండడం వలన అస్సలు వీలు కుదరలేదండి. ఈ మధ్య కొద్దిగా చల్లబడ్డం వలన ఈరోజైతే వెళ్ళాము. ఈ ramnagar park అయితే నల్గొండలో మిర్యాలగూడెం రోడ్డుకి కలెక్టర్ ఆఫీస్ పక్కన అయితే ఉంటుందండి. ఇక్కడ ఎంట్రన్స్లో ramnagar park అని అయితే పెద్ద బోర్డుతోటి ఉంటుంది. ఇదైతే లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఈ పార్క్ గ్రీనరీ చూడండి ఎంత బాగుందో, అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్లోనే, ఇంకా లోపల ఇంకా చాలా బాగుంది. ఇక్కడ ఫోటోషూట్స్ పెట్టుకున్నా లేకపోతే పిల్లలు ఆడుకోవడానికైనా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేశారు. ఇక్కడ లవ్ నల్గొండ అని ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మీలో ఎంతమంది పార్క్ వచ్చారనేది కామెంట్ చేయండి. ఈ పార్క్ అయితే కంపల్సరీ నల్గొండలో ఉన్న వాళ్ళందరూ మస్తు ఎంజాయ్ చేశారు. మేమైతే ఇదే ఫస్ట్ టైం వచ్చాము. మా పిల్లలు ఊకే అడుగుతారని ఈరోజు అయితే తీసుకొని వచ్చాము. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఈ పార్క్ ఎంట్రన్స్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఇలా గ్రీనరీగా చాలా బాగుందండి. ఇక్కడ చాలామంది ఫోటోషూట్స్ అయితే పెట్టుకుంటున్నారు. చాలామంది పిల్లల బర్త్డేకి ఫోటోషూట్స్ అయితే తీస్తున్నారు. అలాగే ప్రీ వెడ్డింగ్ షూట్ వాళ్ళు కూడా చాలామంది అయితే వచ్చారండి. అలాగే ఈ పార్క్కి కొంచెం దూరం వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఏరియా అయితే ఇంకా చాలా బాగుందండి. ఈ పార్క్లో నాకు చాలా ఎక్కువగా నచ్చింది, చాలా హైలైట్గా ఉంది. ఫ్రంట్ కెమెరాలో అంత క్లారిటీగా అయితే తెలియట్లేదు, కానీ బయట అయితే చాలా బాగుందండి. ఇక్కడైతే వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. అటేమో అక్కడ ఫోటోషూట్స్ అయితే చాలా మంది చేసుకుంటారు. చాలా బాగుంది బయట అయితే వ్యూ. మీరు కూడా ఈ పార్క్ వస్తే మాత్రం తప్పకుండా ఈ లొకేషన్స్ ఫొటోస్ అయితే తీసుకోండి. ఇక్కడ మా పిల్లల్ని టైగర్ ఉంటే దానిపైన కూడా కూర్చోబెట్టి ఫొటోస్ అయితే తీసాము. ఇక్కడ ఓపెన్ జిమ్ సర్వీస్ కూడా ఉందండి. మేమైతే అలా కొద్దిసేపు జిమ్ కూడా చేసాము సరదాగా, నేను మా అక్క వాళ్ళు కూడా. నేను స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయానండి, ఈ పార్కు ఎవ్రీ మండే అయితే క్లోజ్ చేస్తారంట. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ 10 రూపీస్, అలాగే బోట్ సౌకర్యం కూడా ఉంటుంది, దానికి 20 రూపీస్ అయితే ఫీజు అయితే ఉంటుందండి. ఇక్కడ మార్నింగ్ 10కి వచ్చి నైట్ 8 వరకు ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చండి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా. మేము ఈ పార్క్కి ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి మాకు ఇక్కడ ఓపెన్ ఎన్ని గంటలకు చేశారనేది తెలియక మేము ఈవినింగ్ 5కి అయితే వెళ్ళామండి. మాకు కరెక్ట్గా టైం సరిపోలేదు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా కొంచెం తొందరగా వచ్చాము. ఫ్రెండ్స్, ఇగో మా పిల్లలు అయితే చూడండి పార్క్లో వచ్చిన తర్వాత వాళ్ళ ఖుషి వేరుంది. ఇగో మంచిగా ఎంజాయ్ చేస్తారు. ప్రతి మూమెంట్ని ఒక 1 మినిట్ కూడా వెయిట్ చేయకుండా మంచిగా ఎంజాయ్ చేస్తారు.
ఫస్ట్ డే మాకు టైమింగ్ సరిగ్గా తెలియక లేట్ అవ్వడం వలన మేము తొందరగా వెళ్ళిపోయామండి, ఈవినింగ్ అవుతుందని. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి పిల్లల్ని మంచిగా ఉయ్యాల ఆడిపించాము. అలాగే నేను కూడా ఫుల్గా ఎంజాయ్ చేశాను. నేను కూడా ఉయ్యాల అయితే ఆడానండి. నాకు కూడా భలే సరదాగా అనిపించింది. మా పిల్లలు ముగ్గురు మంచిగా ఎంజాయ్ చేశారు. అక్క పిల్లలు మా పిల్లలు అవ్వడం వలన పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారు. మా చిన్నోడు కూడా ఒక్కడే ఉయ్యాల భలే ఊగుతున్నాడండి, అసలు భయపడకుండా. ఉయ్యాల ఆడిపించిన తర్వాత కొద్ది దూరం వెళ్ళగానే ఇలా బుద్ధ విగ్రహం అయితే ఉందండి. దాని చుట్టూ ఇలా కొద్దిగా టవర్ లాగానైతే చేశారు. దాన్ని మా పిల్లలు ఎక్కడానికి అయితే మంచిగా ట్రై చేసారు. ఇక్కడ బుద్ధ విగ్రహం చూడండి ఎంత బాగా ఉందో. దీని చుట్టూ సూర్య నమస్కారాల్లాగా మంచిగా నిర్మించారండి. చాలా బాగా అనిపించింది. అలా చెట్టు కింద బుద్ధుడు కూర్చొని ఉండడం. మేము ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకొని నెక్స్ట్ బోటింగ్ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇక్కడ మా పాప అయితే ఆ బోట్లో కూర్చోబెట్టగానే చాలా భయపడిపోయింది. వాటర్లో ఉండడం వలన చాలా భయపడి బాగా ఏడ్చేసింది. ఇంకా తను భయపడిపోతుందని ఇంకా మేమైతే దించేసాము. ఎంత బ్రతిమలాడినా కూడా ఉండనని చెప్పేసింది. అందుకని దింపేసాము. ఇంకా మరీ ఎక్కువ భయపడిపోతుందో ఏమో అని చెప్పేసి. నాకు ఇలా పార్క్లో ఈ బోటింగ్ చేయడం అనేది కూడా భలే సరదాగా అనిపించిందండి. మా పాప ఒక్కది భయపడింది, కానీ మిగతా పిల్లలందరూ మంచిగా సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్ చేశారండి. అందులో మా పెద్దోడైతే మరీ ఫుల్గా ఎంజాయ్ చేశాడు. మా అక్క వాళ్ళ బాబు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ బోట్ని అయితే భలే రైడ్ చేస్తున్నాడు చూడండి. అసలు ఈ బోటింగ్ కంప్లీట్ అవ్వగానే 6 అయితే అయ్యిందండి. 6కి ఇంతకుముందు నేను లొకేషన్ బాగుందని చెప్పాను కదా, అక్కడ మంచిగా డీజే సాంగ్స్ పెడుతూ ఫుల్గా లైటింగ్స్ అయితే పెట్టారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఈవినింగ్ 6 నుంచి 7:30 8 వరకు ఇలా సాంగ్స్ పెట్టి లైటింగ్స్ చేస్తూ వాటర్ ఫాల్స్ ఆన్ చేస్తారంట అండి. ఇక్కడైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్క పిల్లలు కూడా. మా పిల్లలు అయితే మంచిగా డ్యాన్స్లు వేసారు, ఫుల్గా ఎంజాయ్ చేసారు. అందులో తడిసిరు కూడా. చూడండి బ్యాక్గ్రౌండ్ ఎంత బాగా అనిపిస్తుందో కదా. బ్యాక్గ్రౌండ్లో కలర్ కలర్ లైటింగ్స్ తోటి వాటర్ ఫాల్స్ తోటి అసలు కిర్రాకుందని చెప్పాలి. ఇక మా పిల్లలందరూ సౌండ్ బాక్స్ దగ్గరికి వెళ్ళి ఫుల్గా డ్యాన్స్లు అయితే చేశారండి. చూడండి మా చిన్నోడైతే ఎంత ఎంజాయ్ చేస్తుండో. అందరిలో మా చిన్నోడైతే ఫుల్గా జోష్ మస్తు ఎంజాయ్ చేసిండు. ఇక్కడ కూడా అసలు 1 మినిట్ కూడా మా పిల్లలు అయితే అస్సలు వేస్ట్ చేయలేదండి. ఎందుకంటే మేము పార్కు తీసుకురావడమే చాలా రేర్ కదా. నా వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.